వేగంగా పనిచేయాలి అన్న అంశాన్ని మర్చిపోయినట్లున్నారు. ఉదాహరణకి అనంతపురం పట్టణంలో ఒక ఇంటర్మీడియట్ చదువుతున్న ఒక షెడ్యూల్ ట్రైబ్కి సంబంధించిన చిన్నమ్మాయి తన ప్రేమోలేఖంగానే అనేక అంశాలతో మోసపోయి హత్య చేయబడితే దాన్ని తీసుకోవడానికి దాదాపు ఆరు రోజులు శవంగా పట్టిన విషయం గుర్తు చేస్తూ ఉన్నా. ఇక్కడ నాలుగైదు రోజులకు ముందే కంప్లైంట్ ఇచ్చినా, అనుమానితుల్ని చెప్పినా చివరికి ఆ అమ్మాయి మనకు కుళ్ళిపోయిన శవం రూపంలో పనిచేసింది. దీనికి ఆ కుళ్ళిపోయిన శవాన్ని కనుక్కోవడానికి కూడా ఆ రోజు దాకా పట్టిన సంగతి గుర్తు చేస్తూ ఉన్నా. నేను మాట్లాడితే తప్పనొచ్చు, ఇతను రాజకీయ పార్టీ కదా, మా మీద అభండాలు వేస్తారని మాట్లాడచ్చు. ఈరోజు ఈనాడు అనే వాళ్ళ అధికార పత్రికలో రామగిరి వార్త ప్రింట్ అయింది. విపరీతంగా అందులో సానుభూతి కడవలు కడవలుగా వచ్చింది దాంట్లో చూస్తూ ఉంటే ఆ వార్తల్లో. కానీ ఒక విషయాన్ని అక్కడ ఉంది ఏంటంటే రెండు సంవత్సరాలుగా రెండు సంవత్సరాలుగా జరుగుతూ ఉంది ఆ అమ్మాయి పైన అరాచకం అకృత్యం జరుగుతూ ఉంది. ఇది మాకు తెలియకుండా ఎట్లా పోయింది అని మాకు తెలియకుండా ఎట్లా పోయిందని వాళ్ళు బాధపడతా ఉన్నారని బాధపడ్డారు. అనుమానం ఉంటే చూసుకోవచ్చు వాళ్ళు. అది ఆరో పేజీ ఈ రోజునే, బహుశా జిల్లా పేజీ అనుకుంటారు. రెండేళ్లుగా అమానుషం, మొత్తం పదహైదు మంది పైగా నో పేర్లు వస్తే ఆరు మంది అరెస్ట్ అని ఎస్పీ గారు ప్రకటిస్తూ ఉన్నారు. రెండు సంవత్సరాల నుండి ఒక ప్రాంతంలో అంత అన్యాయం జరుగుతూ ఉంటే మాకు తెలియకపోయిందని విడ్డూరంగా మాట్లాడడమే క్షమార్హం కాదు. ఇక్కడ వస్తూ ఉంటే ప్రజలు అడిగారు, నన్ను ఎక్కడికి పోతున్నావన్నా అంటే నేను ప్రెస్ మీట్కి పోతా ఉన్నా ఈ విషయంపై అంటే చెప్పండి గట్టిగా. ఈ రోజున దాదాపు మన అనంతపురం జిల్లాలో పోలీసు బాసుల కింద పోలీసులు పనిచేయడం లేదు, ప్రజా ప్రతినిధులను చెప్పుకునే తెలుగుదేశం పార్టీ నాయకుల కింద పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు చెప్పింది అమలు చేస్తూ ఉన్నారు. అన్ని స్టేషన్లు కూడా, ఇది తప్పో ఒప్పో పోలీస్ శాఖే చెప్పాలి, అన్ని స్టేషన్లలో కూడా నేరాలని అరికట్టడం కంటే భూముల పంచాయతీలు ఎక్కువైపోయినాయని చెప్తా ఉన్నారు. లేకుంటే రాజకీయ ప్రత్యర్థులను ఏ విధంగా వేధించాలి, సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెడితే వాళ్ళని ఏ విధంగా వేధించాలి, అనేది ఎక్కువైపోయిందన్న విషయాన్ని పబ్లిక్గా జనాలు మాట్లాడుకుంటా ఉన్నారు. గమనించమని కోరుతా ఉన్నా. మీ గతంలో ఉన్న అత్యున్నతమైన గొప్ప పేరుని, ఎందుకంటే ఆ పేరు తరతరాలుగా సంపాదించుకున్నారు మీరు. ఈరోజు కూటమి ప్రభుత్వం యొక్క రాజ్యాంగేతర ఉత్తర్వులను అమలు చేస్తూ చెడ్డ పేరు తెచ్చుకుంటా ఉన్నారు. గమనించాలా, మీరు పబ్లిక్కి సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది చెప్తా ఉన్నాం. అసలు నిజంగా నేనేమన్నా అసలు ఏంటయ్యా తమాషా పడుతుందా, చాలా ఫాస్ట్గా పనిచేస్తున్నారు కదా డిపార్ట్మెంట్ వాళ్ళన్నా. వాళ్ళకు వాళ్ళే చెప్పారు, అవును సార్, కొమ్మినేని శ్రీనివాసరావుని తేవడానికి మాత్రం చాలా వేగంగా మెరుపు వేగంతో పోయి సరిగ్గా నడవడం కూడా చేతగాని ముసలాయన కొమ్మినేని శ్రీనివాసరావుని హైదరాబాద్ నుంచి ఆ విజయవాడ దాకా తీసుకెళ్లి బహుశా ఇప్పుడు కోర్టులో పెట్టి ఉంటారేమో ఈ రోజున. మళ్ళీ అందులో అంత వేగంగా పనిచేసి పారిపోలేని నిందితుణ్ణి, అసలు అసలు ఒక లబ్ధ ప్రతిష్ఠుడైన పాత్రికేయుణ్ణి తమకున్న వ్యక్తిగతమైన కక్ష, అతని వరకు వ్యక్తిగతమైన కక్ష అంటా ఉన్న దానికి రాజకీయ కక్ష యాడింగ్. ఎందుకంటే అతను ఏ ఛానల్లో పనిచేసినా వెంటాడారు అతన్ని. అయ్యా ఇటువంటి పనులు చేస్తే తాత్కాలికంగా తాత్కాలికంగా మీరేమైనా కానీ మీ యొక్క రాజకీయ బాసుల యొక్క శబాష్ శబాష్ అనే మాటలు పొందొచ్చేమో కానీ డిపార్ట్మెంట్కి మీరు చెడ్డ పేరు తెస్తూ ఉన్నారు, డిపార్ట్మెంట్ పేరు ప్రఖ్యాతుల్ని మంటగలుపుతూ ఉన్నారు. ఇప్పటికైనా మునిగిపోయింది లేదు, లేని కేసులను పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కేసు పెట్టిన తర్వాత నిరూపించుకున్న ప్రయత్నం నిందితుంది, అది ఆఖరికి మీరు పెట్టి రాసేస్తారు. విచారణలో ఉన్నాయని, రుజువులు సంపాదించుకోవాలని, మాట్లాడుకోవాలని మీరు కేసులు పెట్టేస్తారు. ఎవరి కోసం పెడతారు? నీ అంతెందుకు, ఈ ఊర్లో స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధి పైన అదే పార్టీకి సంబంధించిన వ్యక్తి నా మీద హత్యా ప్రయత్నానికి కుట్ర పన్నుతా ఉన్నారని చెప్తే అరెస్ట్ ఇంతవరకు లేదు. వాటాల్లో గొడవలపైన వాటాల్లో గొడవలపైన ఒకే పార్టీలో ఉంటే చెప్పే పరిస్థితి లేదు. కోర్టులు ఉత్తర్వులు ఇచ్చినా అమలు చేసే కార్యక్రమం లేదు. ఈ రాష్ట్రంలో నలుమూలల రోజువారీ అకృత్యాలు చూస్తూ ఉన్నా అడిగే నాథులు లేడు. పాపం ఆ రోజు ఏం జరిగింది, ఏం మాట్లాడారు మీరు మాట్లాడుకోండి. అది న్యాయమా అన్యాయమా తప్పో ఒప్పో చే ఎట్లా కోర్టు దాకా ఇష్యూ పోయిందిగా తేలుస్తారు కోర్టులో. కానీ ఎంత వేగంగా పనిచేశారు సార్ మీరు, అంత వేగంగా పనిచేయడం మిగతా కేసుల్లో ఎందుకు? పాపం మా మా అమ్మాయి చనిపోయిన అమ్మాయి ఏం తప్పు చేసింది మా బిడ్డ?
వారం తర్వాత మాట్లాడే ప్రయత్నం, హుటాహుటిన శవాన్ని తీసుకురావడం, పోస్ట్ మార్టం చేయడం, దాన్ని పూర్తి చేయడం, everything happened, nobody knows that. Everybody searching for the dead body, where where is she, where is she, but you are did everything. ఆలోచించుకోవాలి, దేనికోసం ఎవరి కోసం పనిచేస్తున్నాము కూడా మీరు ఆలోచించుకోమని కోరుతా ఉన్నా. భారత రాజ్యాంగాన్ని గౌరవించండి, మీరు చేసిన ప్రమాణాలను గుర్తు తెచ్చుకోండి, నిష్పక్షపాతం వ్యవహరించాలి. ఎవరి మెప్పుదల కోసము చేస్తూ ఉంటే చాలా ఇబ్బంది వస్తున్న సంగతి సమాజాన్ని గుర్తు చేస్తూ ఉన్నా. అట్లాగే ఎంతమంది అసలుకి ఆ ఆ సాక్షి డిబేట్లో మాట్లాడిన పని ఎంత అన్యాయంగా మాట్లాడుతున్నారు, మీకేం కనపడడం లేదా? ఆమె రేణుకా చౌదరి మాట్లాడుతుంది, అసలుకి విజయమ్మ గారు పుట్టినప్పుడే అతన్ని చంపేయాలట. ఇప్పుడు నాకు డౌట్ వస్తుంది, ఈ సలహా ఈరోజే ఇచ్చారా, మీరు ఇంకా అనేక సార్లు ఏమైనా ఇచ్చి ఉన్నారా? అట్లాగే చెప్పకూడదు కానీ నేను రాజశేఖర రెడ్డి గారి ఆడ సంతానానికి కూడా చెప్పాలనుకుంటా ఉన్నా. నేను వాళ్ళకు కూడా ఏం మాట్లాడుతూ ఉన్నారో అర్థం చేసుకొని మాట్లాడండి. ఈ రోజున మా జిల్లాలో జరిగిన బాధల గురించి మాట్లాడండి. ఎందుకు నాకు ఇంకా మిమ్మల్ని ఏం అనుభూతి కావడంలే, రాజశేఖర రెడ్డి గారి సంతానం కాబట్టి. కనుక మీరు ఆలోచించుకోవాలి ఎన్ని మాటలు. అసలు భారతీ గారినట్టు అసలు ఎప్పుడైనా ఎక్కడైనా మహాతల్లి ఎప్పుడైనా సరే రాజకీయాల్లో కనిపించిందా, మాట్లాడిందా? అంటే ఛానల్లో వచ్చిన కార్యక్రమం తప్పైతే దాన్ని ఛానల్ ఓనర్లకు అంటగడతారా మీరు? అంటే ఎన్ని ఛానల్లో ఎన్ని ఎన్ని మాట్లాడే వాళ్ళ ఓనర్లు అంటగడతారా? వేయండి ఈ రోజున ఒక ఐదు సంవత్సరాల కాలంలో లేక రెండు సంవత్సరాల కాలంలో, ఎందుకు ఈ ప్రభుత్వం వచ్చినాకనే, దూరం కూడా వద్దు, ఏ ఛానల్లో ఏ డిబేట్లు జరిగాయి, ఏ ఏ డిబేట్లో ఏమొచ్చింది, అట్లాగే చిన్న పెద్ద డిబేట్లు ఏం మాట్లాడారో మాట్లాడండి. ఎంత విచ్చల విలిగా కామెంట్ చేసినా కానీ పట్టించుకోలేదు కదా. అంతెందుకు సినిమాల్లో బాధితాయుతమైన ప్రజాప్రతినిధులు ఉన్న మీ వాళ్ళు దబిడి దిబిడి అని మాట్లాడితే ఎవరన్నా మాట్లాడారా మీరు? సినిమాలోనూ అదే, సినిమా అయిపోయినాక ఫంక్షన్లోనూ అదే. చూడ్డానికి ఎఫెక్ట్గా జుబుక్సకరంగా లేదా మరి ఎందుకు యాక్షన్ తీసుకోరు మీరు? ఏదేమంటే చంద్రబాబు గారు మరొక్కసారి మిమ్మల్ని అడుగుతా ఉన్నా, నేను పదే పదే అడుగుతూ ఉంటాం కూడా, మీరు ఏం నేర్పించాలనుకుంటా ఉన్నారు? ఎక్కడికి రాష్ట్రాన్ని తీసుకెళ్తారు మీరు? ఏ విలువలు నేర్పిస్తారు?
ఇదేనా మీరు నేర్పించబోయే విలువలు మాకు? సామాజిక రంగంలో మీరు ఏం చేయాలనుకుంటున్నారు? మమ్మల్ని రాజకీయంగా ఏం ఏం నేర్పిద్దామనుకుంటున్నారు? వేసేయని లోపల వేసేయని లోపల అనే మాటేనా? లేకపోతే భవిష్యత్తు ఎలా ఉండాలి నేర్పించబోతా ఉన్నారా? అదేదో అంటుండే ఆఖరి మిమ్మల్ని చూస్తా అంటే, మీ కింద పనిచేసే అన్ని డిపార్ట్మెంట్ చూస్తా అంటే నాకేమనిపిస్తుందంటే, ఈ మధ్య ఏదో కృష్ణా కొడుకు సినిమా చూశాను నేను, దాంట్లో డైలాగ్ ఉంది, అట్లా జరుగుతా మీ మీ జరుగుతూ ఉంది, అట్లా సరిపోయింది ఆ యాంగిల్లో ఉంటుంది, అట్లా అట్లా ఉంది, మీరు జరిపిస్తూ ఉన్నారు, జరుగుతూ ఉంది, ఎంతో కాలం ఉండదు. కాలచక్రం చాలా ఫాస్ట్గా తిరుగుతుంది. మీరు నేర్పించే విద్య మేము నేర్చుకుంటాం. ఇలా మాలాంటి వాళ్ళు రెసిస్ట్ చేసినా నేర్చుకోకుండా కొత్త పిల్లలు చాలా ఈజీగా నేర్చుకుంటారు. మళ్ళీ మీరు నేర్పించిన విద్య మీకే ఉపయోగపడుతుంది. కొత్త విలువలు నేర్పిస్తూ ఉన్నారు. సత్యదూరమైన మాటలు, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోవడం, పైగా అభాండాలు వేయడం, బెదిరించడం, ఇంకా ఎక్కువ మాట్లాడితే డబ్బులు ఎట్లా ఇస్తాయో నా చెవులో చెప్పండి, నేను డబ్బులు ఇస్తా అని చెప్పి మీ యొక్క మాట కూడా చూసాం. అట్లా ఇంకొక ఆయన మాట్లాడుతూ బహుశా మీ యొక్క భవిష్యత్తులో మీ పార్టీని ప్రభుత్వం నడిపోయే ఆయన, నా దగ్గర ఎర్ర బుక్ ఉంది, అదేనా మీరు నేర్పించింది? మీ వారసుని నేర్పించే అదేనా? బుక్ తీసుకో, ఆ బుక్లో రాసుకో, అది మంత్రగాళ్ళ బుక్కు, ఆ బుక్లో రాస్తే కాళ్ళు ఇరిగిపోతాయి, చేతులు ఇరిగిపోతాయి, హార్ట్ అటాక్ వస్తుందని నేర్పించారా మీరు? టెన్త్ క్లాస్ పరీక్షలు వస్తే గతాన్ని తవ్వుతారు, తవ్వుకోండి గతాన్ని, కానీ ఇప్పుడు టెన్త్ క్లాస్ పరీక్షల గురించి మాట్లాడాలి కదా. పొద్దున ఒక మాట, సాయంత్రం ఒక మాట మాట్లాడే మీ అలవాటుని ఎట్లా మీ కిందికి పంపిస్తారు మీరు? ఏమైనా మాట్లాడితే మీకు కోపం వస్తుంది. మీ కోపం వస్తే పాపం సామాన్యులు బలైపోతారు. పిఠాపురంలో వర్మ గారు చెప్పారు, ఇసుక అక్రమంగా తరలించుకుపోతా ఉన్నారు, దీనిపైన యాక్షన్ తీసుకోవాలి అని. తీసుకుంటారా? హిందూపురం, అనంతపురం, ఈ రాష్ట్రం మొత్తం మీద జరిగిన అనేక అకృత్యాలపైన మీరు ఏమైనా ఒక కమిటీ చేస్తారా? చేయండి. చాలా మీపైన చాలా ఆశలు పెట్టుకొని, ఇంకో అనుమానం ఎట్లాగూ ఉంది, ఎక్స్ట్రా వచ్చిన ఇరవై లక్షల ఓట్లు ఎక్కడి నుంచి వచ్చాయని అనుమానం ఎప్పటికీ ఉంది, అది ఎప్పటికీ తీరదు అనుమానం ఆఖరికి. దీన్ని లోక్ లోక్సభ విపక్ష నాయకుడు కూడా రాహుల్ గాంధీ గారు దీన్ని లేవనెత్తారు. సమాధానం చెప్పుకునే వాళ్ళు లేరు ఇక్కడ. కనుక మీరు మా కొత్త కొత్త విషయాల్ని, కొత్త విలువల్ని ఏంటంటే మీకు ఇష్టం లేకుంటే అందులో ఉన్నా లేకున్నా సరే ఉన్నారని చెప్పేసేసి మీకు మీరు అనుకొని దానిపైన కేసులు కట్టడం, అత్యంత వేగంగా ఇది కరెంటు వేగంతో పోయి తీసుకొచ్చి పడేయడం. ఇప్పటికే బహుశా నాకు వచ్చిన వార్త తప్పు తెలియదు కానీ కొమ్మినేని శేష శ్రీనివాసరావు గారి పైన యాభై పైచిలు కేసులు పెట్టినారు అని.
ఉన్నట్లుండి ఒక రోజుకి అతను యాభై కేసుల్లో ఉండే క్రిమినల్గా ఎట్లయ్యాడో ఈ ప్రపంచానికి అర్థం కావడంలే, ఈ రాష్ట్రానికి అర్థం కావడంలే. చివరికి మా లాయర్లు మనోహర్ కానీ, అట్లాగే ఇంకో ఇంకొక మా సు సుధాకర్ రెడ్డి గారు కానీ పోతే మాట్లాడడానికి కూడా అవకాశం. అంటే చివరికి చట్టము ఇండియన్ పీనల్ కోడ్ ఆదేశించిన ఆదేశ సూత్రాలను అమలు చేయలేరా మీరు? ముద్దాయికి లాయర్ని పెట్టుకునే హక్కు ఉంది, లాయర్ కలిసే హక్కు ఉందన్న సంగతి కూడా మీరు మర్చిపోతే ఎట్లా? చివరికి ఇటువంటి పరిస్థితులు మమ్మల్ని ఎట్టివేస్తూ ఉన్నారు. ఈ సమాజానికి రాజకీయంగాను సామాజిక పరంగాను కొత్త విద్యల్ని నేర్పిస్తూ ఉన్నారు. కాలం చాలా వేగంగా తిరుగుతూ ముందుకెళ్ళి ఇప్పటికే అయిపోయింది, దాదాపు ఒక సంవత్సరం దాటిపోయింది. ఏదైనా గతంలో మంచి ఉంటే తీసుకొని ఆ మంచి తీసుకొని ముందుకెళ్ళాలి. అట్లా కాకుండా ఇప్పుడిప్పుడే వచ్చిన కొత్త నూతన తరం పైన కూడా మీ యొక్క విషపు ఆలోచనలు, విష బీజాలని నాటుతా ఉన్నారు. ఈ ప్రతీకార రాజకీయాలని అని మీరు ముద్దు పేరు పెట్టుకోకపోయినా ప్రతీకార రాజకీయాలే జరుగుతూ ఉన్నాయి ఈ రాష్ట్రంలో. మీకు కోపం వస్తుంది, ఎవరన్నా మంచి చెప్తే బాధేస్తుంది. చివరికి మీరు అటు డబ్బులు డబ్బులు లేవు డబ్బులు లేవు మా దగ్గరని ఆ ఎస్టీ పిల్లల ఎంసెట్ ఆ కోచింగ్ సర్కిల్ సెంటర్ను కూడా కృష్ణా జిల్లాలో తీసేసినట్లు వార్త చూశాను నేను. అయ్యా అడే తెలక అడుగుతాను నేను, మీ అమరావతి గురించి మీకు చాలా ప్రేమ ఉంది, చాలా డ్రీమ్స్ ఉన్నాయి మీకు. మీ డ్రీమ్స్ మమ్మల్ని బలిపెడితే ఎట్లా? అమరావతి గురించి మాట్లాడకూడదు, అవరాంత అమరావతి గురించి అసలుకి ఏమి అసలుకి గాలి కూడా రాకూడదు. ఏంటి ఏంటి అనుకుంటున్నారు మీరు? రాజధాని అంటే హక్కున్న వాళ్ళం, రాయలసీమ వాళ్ళం. మాతో మాట్లాడకుండా, మా కన్సెంట్ లేకుండా, ఏది లేకుండా అక్కడికి తీసుకు అక్కడ కడ్డమే కాకుండా మా ప్రాంతాల్లో ఉన్న సకల వనరులను కూడా చివరికి మా జీవధాతువును కూడా తీసుకెళ్లి అమరావతిలో పెడతా ఉన్నారే. లక్ష కోట్ల బిల్డింగ్లు కడతామని చెప్తా ఉన్నారే. లక్ష కోట్ల బిల్డింగుల్లో ఉండడానికి ఏముంది మా దగ్గర ఇక్కడ అడుగుతా ఉన్నాం, మాకేం లేదు దాంట్లో భాగం. శ్రీబాగ్ గొడవపడి ప్రకారం మాది రాజధాని మధ్యలో ఉంటుంది కదా అని అట్లా ఇట్లా అన్యమనస్కంగా అర్ధమనస్కంగా తలూపాం మేము. అమరావతి గురించి ఎవరు మాట్లాడరాదా? లక్ష కోట్ల రూపాయలు మీరు కొన్ని వార్త వస్తుంది, కొన్ని సిండికేట్లకే పోతా ఉన్నాయని, సిండికేట్లకే కాంట్రాక్టులు పోతున్నాయని. సో డబల్ ట్రిపుల్గా రేట్లు బయట ఇరవై కోట్లకి నేషనల్ హైవేలో ఫోర్ లైన్ రోడ్డు వేస్తూ ఉంటే మీ దగ్గర యాభై అరవై డెబ్బై కోట్ల వరకు అని వార్తలు వింటా ఉన్నాం. మీరు మీరు చెప్పిన ఆ వరల్డ్ బ్యాంక్ వాళ్ళు ఇక్కడ కట్టడానికి సాధ్యం కాదని అని నారాయణ నారాయణ గారు మీ మంత్రి గారు చెప్తే వినలేదా? అయినా కడతారట. ముప్పై అడుగుల్లో నీళ్ళు వస్తే అడుగడుక్కి ఒక మోటారు పెట్టి కొట్టైనా వాళ్ళు కడతారట. ఏమి దుర్మార్గం ఇది?
అమరావతి పైన చర్చ జరగాలి. ఇది ఏ ఒక్కరి ఆస్తి కాదు, ఇది రాష్ట్రానికి సంబంధించింది. అది ఆఖరికి దాంట్లో వివిధ ప్రాంతాల వాటా ఏదో మాట్లాడుకుందాం, మీ మా మీకు కోపం వస్తుంది. అమరావతి గురించి మాట్లాడతారా, కోపం వస్తుంది. మళ్ళీ నలభై వేల ఎకరాలు కావాలట, దేనికి? ఇచ్చిన మాటలు ఒక్కసారి నిలబెట్టుకున్నారా? నేను ప్రజల్ని కోరుతా ఉన్నా, సూపర్ సిక్స్లు ఈరోజు కాదయ్యా. ఆయన మేము ఆయన లాస్ట్లోనే ఆయన సూపర్ సిక్స్ల పేరు చెప్పకపోయినా ఈ వాగ్దానాలు ఇచ్చాడు. ముసలి వాళ్ళకి డబ్బులు ఇస్తా, మధ్య మధ్య ఏజ్ వాళ్ళకు ఓ డబ్బులు ఇస్తా, పిల్లలకు ఓ డబ్బులు ఇస్తా, ఉచిత ఉచిత గ్యాస్ సిలిండర్ ఇస్తా, ఉచిత కనెక్షన్ ఇస్తా అని రకరకాలుగా స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీలో నిట్ట నిలువునా కడిగేస్తే చంద్రబాబు నాయుడు గారు మర్చిపోయారా? ఆ వీడియో తెప్పించుకొని చూడండి అసెంబ్లీ నుంచి, మీరు అప్పుడు ఏం చెప్పారు, మిమ్మల్ని ఏ విధంగా రాజశేఖర రెడ్డి గారు కడిగి పారేశారో అర్థమవుతుంది. సిగ్గుండాలయ్యా అని కూడా రాజశేఖర రెడ్డి గారు అన్నట్లు గుర్తు నాకు. కనుక ఇప్పటికైనా మానండి. మిమ్మల్ని ఒకవేళ మీ చేతుల్లో లేకపోతే చెప్పండి స్వయంగా ప్రజలకి, నా చేతుల్లో ఏమీ లేదు, అనేక అదృశ్య శక్తులు అన్ని విధంగా చేస్తారని నా ప్రభుత్వం పైన బద్నాం చేస్తూ ఉన్నాయి. ఏం మీరు బాధపడేటప్పుడు అసలు జగన్మోహన్ రెడ్డి గారికి వారి సత్యమణి గారికి ఏంటి సంబంధం? హెరిటేజ్ పొలాల్లో ప్రాబ్లం వస్తే మొత్తం మీ కుటుంబాన్ని ఏమైనా లాగుతారా? ఏమిది? కనుక తగ్గించండి. ఆఫీసుల పైన దాడి చేసే ప్రయత్నాలు, పాత్రికా కార్యాలయపైన దాడి చేసే ప్రయత్నాలు ఎక్కడికి ఆపుతున్నారు అంటే, ఏదైనా సంఘటన జరిగితే దాడి చేయండి, దాడి చేసి విధ్వంసం చేయండి అని చెప్పడం అని నేర్పిస్తూ ఉన్నారా జనానికి? కాలం ఇట్లే ఉండదు కదా. పన్నెండు గంటల తర్వాత రాత్రి వస్తుంది, ఎండాకాలం తర్వాత వానకాలం కూడా వస్తుంది. రాబోయే రాజ్యం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన ప్రజల రాజ్యం ఈ రాష్ట్రంలో రాబోతా ఉంది. మీ మాదిరి కక్షపూరితమైన రాజకీయాలు చేయడానికి మాకంత సమయం లేదు. ప్రజల సంక్షేమం, ప్రజల బాగు, విద్య, వైద్యం అత్యున్నత స్థాయిలో ఉండేందుకోసం ప్రయత్నం చేసే ప్రభుత్వం మాది. ప్రత్యక్షంగా డబ్బుల్నిచ్చి ఆ కుటుంబాలను ఆదుకొని వాళ్ళ యొక్క కొనుగోలు శక్తి పెంచి తద్వారా రాష్ట్రం యొక్క భవిష్యత్తును, రాష్ట్రం యొక్క ఆర్థిక శక్తిని పెంచే కార్యక్రమం అది. దళితుల బిడ్డలు కూడా హార్వర్డ్ యూనివర్సిటీలో పోయి చదువుకునే అవకాశం ఇవన్నీ లేదే. కానీ దృష్టి పెట్టండి ఆ వైపున. పదహైదు మెడికల్ కాలేజీలని మీ మీ కంటికి ఆనదు, మీ సోయ ఆనదు, మీకు ఆ సోయ లేదు మీ దగ్గర ఆఖరికి.
జగన్మోహన్ రెడ్డి ఈ కార్యక్రమం ఎందుకు చేశాడు నాకు ఇప్పుడు అర్థమవుతుంది. పొద్దున్నే జనాలతో టీ బంకుల దగ్గర మాట్లాడుతూ నాకు అర్థమైంది. నాలుగవ తారీఖున ఈ రాష్ట్రం మొత్తం కంపించిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద అన్ని నియోజకవర్గాల్లో వేలాది మంది ప్రజలు చంద్రబాబు నాయుడు వెన్నుపోటుదారుడు, మామకే కాదు ప్రజలకు కూడా అని నినదించారు. భూమి పిక్కటిల్లింది ఆ రోజున. దాన్ని చూసి భయపడే ఈ రోజున ఈ అకృత్యాలన్నీ దీన్ని పెంచే ప్రయత్నం అని ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు. కావాలంటే మీ దగ్గర చాలా సర్వే టీములు ఉంటాయి కదా, పంపించండి వాటిని, వాళ్ళు చెప్తారు మీకు. ఇప్పటికైనా ఒక నిమిషం ఆగి ఆగి ఆలోచించమని కోరుతా ఉన్నా. ఎంత అవమానకరంగా ఉంటుంది. అమిత్ షా గారు, బహుశా అమిత్ షా గారే అనుకుంటాను, ఆంధ్రప్రదేశ్లో క్రైమ్ రేట్ పెరుగుతూ ఉంది అని చెప్పినట్లు గుర్తు, ప్రకటించినట్లు గుర్తు నాకు. ఆ లెక్కల్ని మర్చిపోయినా లక్ష కోట్ల రాజధాని కట్టేటప్పుడు క్రైమ్ రేట్ తగ్గాలి కదా. అంతా ఉలుకులికి పడుతూ ఉన్నారు. ఒక ఒక ఎక్స్ ఆ ఎయిడ్స్ ఎయిడ్స్ పైన ఒక కమిటీ, లెజిస్లేటివ్ కమిటీ ఉండేది, దాని చైర్మన్ నేను. నేను నేను మీరు కూడా అప్పుడు ఉన్నారు శాసనసభలో. ఆ రోజు మనం మాట్లాడుకున్నాం ఎట్లా తగ్గించుకోవాలా అని. ఆదర్శంగా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముందుకొచ్చి తను ఎయిడ్స్ టెస్ట్ చేయించుకున్నారు ఆ రోజు అసెంబ్లీలో. రికార్డు తెప్పించుకోండి. ఈనాటికి కూడా ఈనాటికి కూడా ఇప్పుడు లెక్కలు తీసాం. ఆఖరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే ఒకటి రెండు పేసుల్లో మారుతా వస్తూ ఉంది. కర్ణాటక కర్ణాటక లేకుంటే ఆంధ్ర, ఆంధ్ర అంటే కర్ణాటక మారుతూ ఉంది. లక్ష కోట్ల రూపాయలు లక్ష కోట్ల రూపాయల రాజధాని కట్టుకొని ఆ పరిపాలన చేసే మన ప్రభుత్వాలు వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం ఉందా లేదని సంగతి మీరు ఆలోచించాలా? తిండికి లేక ఈరోజు కూడా పిల్లల స్కూళ్ళకు పంపలేక ఆస్తులు అమ్ముకొని అప్పులు చేసుకొని ఆత్మ చేసుకున్న రెండు విషయాలు నిన్న మొన్న నేను చూసి, నాకు దూరం కూడా కాదు, రెండు రోజుల్లో ఇద్దరు ప్రాణం కోల్పోతే నేను చూశాను, పేపర్లో చూశాను. అది కదా. కనుక మీ ఆలోచన ఈ విధంగా ఉండాలి. మీ ఆలోచన ఈ విధంగా ఉంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటుంది. కాకపోతే మీరు చాలా చెడ్డ చెడ్డ విద్యను నేర్పిస్తారు మా అందరికీ. అందరికీ బలవంతంగా నేర్చుకునే పరిస్థితి పాపం, ఇష్టం లేకపోయినా సరే. కాబట్టి ఇప్పటికైనా సరే మీ డైవర్షన్ పాలిటిక్స్ మానేసేయండి. రేణుకా చౌదరి లాంటి వాళ్ళు నోరు కొద్ది కంట్రోల్లో పెట్టుకుంటే వాళ్ళకి మంచిది, సమాజానికి మంచిది, అందరికీ మంచిది. ఇష్ట ప్రకారం మాట్లాడడానికి, ఎవరి యొక్క మెప్పు కోసమో మాట్లాడడానికి, ఎవరితో లాలూచి పడి మాట్లాడడానికి కాదు. ఇక్కడ ఏం మాట్లాడుతున్నామన్న సోయ ఉండాలి ఎవరికైనా కానీ. తప్పైతే తప్పనాలి, ఒప్పైతే ఒప్పనాలి. కాబట్టి అనంతపురం జిల్లాలో నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా, ఏమి ఆఖరికి ఇక్కడ దళిత దళితులకి, మైనారిటీలకి, లేకపోతే పేదలకి ఏమాత్రం హక్కులు లేవు ఈ జిల్లాలో. రెండు సంవత్సరాలుగా ఒక దళిత బాలిక పైన ఒక ఊర్లో నిరంతరం అకృత్యాలు చేస్తూ ఉంటే, ఆ అమ్మాయిని వాడుతూ ఉంటే, ఆ అమ్మాయి భయంతో, ఇప్పటికే ఆ అమ్మాయి తొమ్మిదో క్లాస్ అయితే రెండేళ్ల కింద ఎంత ఉంటుంది? వార్త నాది కాదు, అది ఈనాడు పేపర్ది.
చిన్న అమ్మాయి ఇప్పటికి కూడా పూర్తి నిందితులు దొరకరు. ఏదో దానం ఇచ్చినట్లు మాట్లాడతారు, మేము చూసుకుంటాం, అన్నీ ఏర్పాటు చేస్తాం. ఏం చూస్తారు, ఏం ఏర్పాటు చేస్తారు, ఎవరెవరు ఎక్కడెక్కడ దాక్కున్నారో ఆ మాత్రం తీసుకుని రాలేరా? కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అనుకున్న తక్షణమే తెచ్చిపెట్టారు కదా. ఇక్కడ ఒక ఐదు రోజుల కింద మిస్ అయిపోతే, అమ్మ నాయన వచ్చి మాట్లాడిపోతే, స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిపోతే, చివరికి శవం కుళ్ళిన తర్వాత కూడా మనకు అర్థం కాకుండా పోయిన పరిస్థితిని గమనించమని కోరుతా ఉన్నా. అసలు ఈ యొక్క దుర్భ దౌర్భాగ్యమైన సామాజిక స్థితిని ఛేదించాల్సిన, బద్దలు కొట్టాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ప్రజా సంఘాలతో కలిసి ఈ ప్రజాస్వామ్యబద్ధమైన వాతావరణాన్ని కాపాడడం కోసం, అందరి హక్కులను కాపాడడం కోసం కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం. అవసరమైతే అవసరమైంది నిజంగానే ఆ ఏడు ఏడు గుర్రాల పల్లెకి కూడా పోయి రావాల్సిన అవసరం ఉంది అందరం కూడా అనే విషయాన్ని ప్రజానీకాన్ని విజ్ఞప్తి చేస్తూ, డైవర్షన్ పాలిటిక్స్ మానేయండి. ధైర్యం ఉంటే ప్రజలకి ఏం చేసినాం, ప్రజల సంక్షేమానికి ఏం చేస్తాం, ఇంత అప్పులు తెచ్చినాం, లక్ష ముప్పై వేల కోట్లు, లక్ష నలభై వేల కోట్లు దేనికి ఖర్చు పెట్టాం అనే విషయం చెప్పండి. అట్లాగే మీరు కొన్న హెలికాప్టర్ల ఖర్చు ఎంతో చెప్పండి, మీరు కొన్న బండ్ల ఖర్చు ఎంతో చెప్పండి. మీ ఖర్చు వెరసి మీ ఖర్చు ఏదో, సింగపూర్ ఖర్చు ఎంత, ఢిల్లీ ఖర్చు ఎంత చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఏమీ లేని ఈరోజు అంతగా రక్షణ, అదే పోలీస్ డిపార్ట్మెంట్ మాట్లాడుతూ ఉంటారు మీరు. రిక్రూట్మెంట్ పెంచండి, వాళ్ళ మీద పని విధానం తగ్గించండి, రాజకీయ ప్రమేయం తగ్గించండి. వాళ్ళకి పనిచేసే వాళ్ళు మీకు నచ్చని వాళ్ళు ఉంటే వీఆర్లో ఉంటారు. ఇప్పటికే మూడు వందల యాభై మంది అరవై మందో వీఆర్లో ఉన్న చరిత్ర ఈ రాష్ట్రానికి. కనుక చంద్రబాబు నాయుడు గారు, నిజంగా మీకు ఇది తెలియకపోతే నాకు తెలియదని ప్రకటించండి, మిగతాది ప్రజలు చూసుకుంటారు. మీకు తెలిసింటే మాత్రం దీనికంతా సమాధానం మీరే చెప్పాల్సి ఉంటుంది. మీరు నేర్పించే అన్ని అస్త్రశస్త్రాలు, ఆ చెడ్డ విషయాలన్నీ కూడా అవి తిరిగి మీ వైపుకే వస్తాయన్న సంగతి గుర్తుపెట్టుకోమని కోరుకుంటూ, ఒక్కరికి వేలు చూపించేటప్పుడు మిగతా మూడు వేళ్ళు ఇటుపక్కే చూపిస్తాయన్న సంగతి గుర్తుపెట్టుకొని మరొకసారి కోరుకుంటూ, కొద్దిగా కాన్షియస్నెస్, కంపాషన్, సెన్సిటివిటీ, అట్లాగే డిసిప్లినరీ రెస్పాన్సిబిలిటీ. మళ్ళీ కోపం వస్తుంది మీకు ఈ మాట, నాకు డిసిప్లిన్ అంటారా అని. ఆ డిసిప్లినరీ రెస్పాన్సిబిలిటీ మీరు చూపించండి. ఆంధ్రప్రదేశ్ ప్రజల గౌరవాన్ని పెంచండి, వాళ్ళ జీవన ప్రమాణాలని పెంచండి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్ళండి. చివరిగా చిన్నదైన ఒక మాట, మా ఇంట్లో మా అమ్మ అంటుంది, ఏమంటే ఇదేం గవర్నమెంట్ రా ఇది, సారాయి అమ్మినది కూడా సారాయి అమ్మేదాన్ని కూడా పెద్దగా చెప్పుకుంటా ఉంది. సారాయి నిజంగానే నేను ఎప్పుడు బాధపడతా, ఈ ప్రపంచంలో బహుశా ఏ పాలకుడు కూడా లేక ఏ అధికారికి వచ్చిన ఆయన కూడా ఆఖరికి సరసమైన ధరలకు నాణ్యమైన మద్యాన్ని ఇస్తాడని చెప్పిన వాడిని ఎక్కడా చూసి ఉండడు. దీంతోనే మీ మైండ్ సెట్ అర్థమవుతుందని తెలియజేసుకుంటూ మరొక్కసారి దయచేసి మీరు ప్రజల కోసం పనిచేయమని కోరుకుంటా ఉన్నా. ఎవరికైనా ఒక్కటే ఒక్క మాట, ఎవరి ఎవరి ప్రయోజనం కోసమో ఎవరి మెప్పుదల కోసమో ఇష్ట ప్రకారం మాట్లాడితే మంచిది కాదు. చరిత్ర ప్రతి ఒక్కరిని కూడా జడ్జి చేస్తున్న విషయాన్ని గుర్తుపెట్టుకొని కోరుకుంటా ఉన్నాను. నమస్కారం.